పసిడి ప్రియులకు నమస్కారం. ఈ రోజు బంగారం మరియు వెండి ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. బంగారం మరియు వెండిధరలకు సంబంధించి ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. బంగారం మరియు వెండిధరలు దిగొచ్చాయి. ఇది పసిడి కొనుగోలు చేసే వారికి గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. అలాగే ఆషాఢం అనేది స్టార్ట్ అయిపోయింది. ఈ ఆషాఢంలో బంగారం మరియు వెండిధరలు తగ్గుతాయి, పెరుగుతాయి ఈ వీడియోలో నేను చెప్తాను. తప్పకుండా ఈ వీడియోని చివరి వరకు చూడండి. ప్రతి ఒక్కరు వీడియోను లైక్ చేయడానికి ప్రయత్నించండి. మీరు చేసే ఒక లైక్ నాకు ఎంతో సపోర్ట్ మరి ఎంకరేజింగ్ గా ఉంటుంది. అలాగే ప్రతిరోజు గోల్డ్ అప్డేట్స్ తెలుసుకోవడానికి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజు మార్కెట్లో ఒక కిలో వెండి ధర వచ్చేసి తొంభై మూడు వేల ఏడు వందల రూపాయల వద్ద సెల్ అవుతుంది. ఈ రోజు నైన్ వన్ పాయింట్ సిక్స్ కేడింపది గ్రాముల గోల్డ్ ధర వచ్చేసి అరవై ఏడు వేల నాలుగు వందల యాభై రూపాయల వద్ద సెల్ అవుతుంది. ఈ రోజు నైన్ వన్ పాయింట్ సిక్స్ కేడింపది గ్రాముల గోల్డ్ ధర వచ్చేసి అరవై ఎనిమిది వేల నాలుగు వందల రూపాయల వద్ద సెల్ అవుతుంది. ఈ రోజు పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం ధర వచ్చేసి డెబ్బై ఐదు వేల నాలుగు వందల రూపాయల వద్ద సెల్ అవుతుంది. ఈ ఆషాఢం అనేది జూలై ఆరు నుండి ఆగస్టు నాలుగు వరకు ఉంటుంది. ఈ ఆషాఢంలో బంగారం మరియు వెండి భారీగా పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర వచ్చేసి డెబ్బై వేల వరకు చేరే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే నైన్ వన్ పాయింట్ సిక్స్ కేడింపది గ్రాముల గోల్డ్ ధర వచ్చేసి డెబ్బై ఒక్క వేల రూపాయల వరకు చేరే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మొత్తానికి ఈ ఆషాఢంలో బంగారం మరియు వెండి పెరిగే అవకాశాలు అయితే భారీగా కనిపిస్తున్నాయి. మరి మన గోల్డ్ అప్డేట్స్ చూస్తూ ఉండండి. ఎప్పుడైతే బంగారం ధర తగ్గుతుందో అప్పుడు మీరు పసిడి కొనుగోలు చేయడానికి ప్రయత్నించండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.